బోరుబావిలో పడిన 3 ఏళ్ల బాలుడు రాకేష్ను రక్షించేందుకు 11 గంటలుగా సహాయక చర్యలు కొనసాగుతున్నాయి. 3 జేసీబీలు, 2 ప్రొక్లైన్లతో బోరుబావికి సమాంతరంగా అధికారులు తవ్వకాలు చేపట్టారు. బాలుడికి కృత్రిమంగా శ్వాస అందించేందుకు ఆక్సిజన్ యంత్రాలను వాడుతున్నారు. బాలుణ్ణి బయటకు తీయగానే అత్యవసర వైద్య సేవలు అందించేందుకు 108 వాహనాన్ని అందుబాటులో ఉంచారు. ఆర్డీఓ నగేష్ ఆధ్వర్యంలో సహాయక చర్యలు ముమ్మరంగా సాగుతున్నాయి. బోరుబావి మొత్తం లోతు 150 అడుగులు కాగా 31 అడుగుల లోతులో బాలుడు తలకిందులుగా చిక్కుకున్నట్లు తెలుస్తోంది.
ఆడుకుంటూ వచ్చిండ్రు. ఆడుకుంటూ వచ్చి ఆడ బోరేసారు, ఈడ బోరేసారు, ఆడికొచ్చారు. ఆడికెళ్ళి మళ్ళీ ఈడికొచ్చారు. ఈడికొచ్చి ఆడుకుంటున్నారు. ఆ తెల్లగా కనిపిస్తుంది కదా, అలాగ తెల్లగా కనిపిస్తే కల్లా ఆడుకున్నారు. ఆడుకొని ఆడుకొని కాలు జారిందేమో అల్లకి పడ్డాడు. వీడు పట్టుకుని పోయిండంట. పట్టుకుని పోతే కూడా అవ్వలేడంట. వీడు కూడా అన్నకే పడ్డాడంట. కానీ ఇట్లా దేవుడు అన్నాడు, మీదకి చేసిండు. ఇక బోరు బండలను పిలిస్తే మా తమ్ముడు పడ్డాడంటే కూడా రాలేరంట.
నుంచి ఆడుకుంటూ ఆడుకుంటూ వచ్చినాం. ఆడుకుంటూ ఆడుకుంటూ వచ్చి ఈడ నిలబడ్డాం. నిలబడి ఇట్లా చూసినాం. చూసి మట్టి దొబ్బిండు చిన్నపిల్లవాడు. మట్టి దొబ్బుతుంటే ఆయనతో చేతి జారింది. చేతి జారితే లోపలికి ఉండేమో. లోపలికి పోతే నేను ఇట్లా కాలు అందుకుందామంటే కాలు అందలేదు. అందకపోతే ఆయనతో కిందికి పోయి బాగానే వేసిండు. ఇక
నువ్వు ఎవరెవరిని రమ్మని ఎవరెవరు చెప్పినావు?
ఈ బోర్బండల్లోకి చెప్పిన ఇద్దరు వచ్చి చూసి మళ్ళా చెట్టు కిందకి పోయి కూర్చుర్రు.
ఇక్కడ జరుగుతున్న సహాయక చర్యల్ని మెదక్ ఆర్డీఓ నగేష్ గారు పర్యవేక్షిస్తున్నారు. ఎలాంటి చర్యలు తీసుకుంటున్నారు, ఎప్పుడు సమాచారం అందిందో వారిని అడిగి తెలుసుకుందాం. సార్, మీకు ఎప్పుడు సమాచారం అందింది, ఎలాంటి చర్యలు తీసుకుంటున్నారు?
మనం సుమారుగా 8 గంటలకు సమాచారం అందింది. అందగానే ఇమీడియట్గా మనం దానికి సంబంధించేసి 108 వెహికల్ చెప్పడం, 108 వెహికల్ వల్ల మొత్తం కూడా అక్కడ రావడం జరిగింది. అప్పటి నుంచి కూడా నిరంతరంగా మనకు ఆక్సిజన్ పంపిస్తా ఉన్నారు. ఇక్కడ దురదృష్టవశాత్తు ఏంటంటే మన అక్కడ జేసీబీలు పెట్టేసి మట్టి తొలగించే ప్రయత్నంలో చూసే వరకు రాళ్ళు పెద్ద పెద్ద రాళ్ళు రావడం జరిగింది. అది చిన్న ఏరియాలో పెద్ద పెద్ద రాళ్ళు రావడం వల్ల కూడా అక్కడ ఇబ్బందులు ఏర్పడడం వల్ల ఇమీడియట్గా మనం హిటాచి తెప్పించాము. ఆ ఇన్న హిటాచి కూడా మనకు సరిపోవట్లేదు. ఆ చిన్న చిన్న హిటాచి అయిపోయినవి. అందరూ కూడా ప్రజలు కూడా గ్రామస్తులు కూడా ఓపికతో ఉండి వాళ్ళు సహకరిస్తా ఉన్నారు. వాళ్ళకి ఏంటంటే అందరూ కూడా ఆలోచిస్తా ఉన్నారు. ఏంటంటే మనకి ఏంటంటే అక్కడ ఉన్నది డిలే అవుతుంది కాబట్టి వాళ్ళు ఇబ్బందికరంగా ఫీల్ అవుతారు కాబట్టి మనం ఎలాంటి వాళ్ళు కూడా చెప్పాము, హిటాచి వస్తున్నది, అందరూ హాఫ్ అన్ అవర్లో పెద్ద హిటాచి పవర్ హిటాచి తేవాలని చెప్తున్నాము. ఈ ట్రాలీ లేకుండా ఇబ్బంది అవుతుంది కాబట్టి త్వరలోనే మనం అది రాగానే అవన్నీ కూడా సహాయం చేసుకుంటూ ఇంజనీరింగ్ వాళ్ళు కూడా మనము ఇంజనీరింగ్ వాళ్ళు కూడా చూసుకుంటే, ఎందుకంటే రాళ్ళు తొలగించే క్రమంలో కూడా ఏమైనా ఇబ్బంది జరగకుండా ఉండడం కోసం కూడా ఇంజనీరింగ్ వాళ్ళు కూడా వచ్చారు. ఆ ఇంజనీరింగ్ వాళ్ళ యొక్క సూచనల మేరకు వాళ్ళ పర్యవేక్షణ మేరకు మిగతా పెద్ద హిటాచి తోటి మొత్తం కూడా తీసేసి త్వరలోనే కంప్లీట్ చేసే అవకాశం ఉంటుంది. మనకు
ఓకే సార్, బాలుడు ఎన్ని ఫీట్ల లోతులో ఉన్నాడు, ఎలాంటి చర్యలు తీసుకుంటున్నారు వైద్యం? ఓకే.
సుమారుగా 30-31 ఫీట్ల లోతు ఉన్నట్టు తెలుస్తుంది. దానికి సంబంధించి కూడా నిరంతరంగా మనం 108 సిబ్బంది, నెక్స్ట్ వాళ్ళ డాక్టర్స్ సిబ్బంది కూడా పర్యవేక్షిస్తున్నారు. వాళ్ళు కూడా ఆక్సిజన్ పంపిస్తున్నారు. దానికి తగిన మనందరం కూడా మన అందరి యొక్క ప్రయాణం ఏంటంటే, అందరూ కూడా ప్రయాణం ఏంటంటే బాబుని సురక్షంగా బయట తీసే అవకాశం. అందరికి ఆలోచన కూడా బాబుని సురక్ష తీసే ఆలోచన ఉంది. మీడియా వాళ్ళు కూడా అదే చూస్తున్నారు కాబట్టి దాని ప్రయత్నం చేస్తా ఉన్నాం.
బోర్లో ఉన్న బాలుడు ఎలా ఉంది, అతని పరిస్థితి తెలుసుకోవడానికి ETV స్పందించి ఆ బోర్లను పరీక్షించే శ్రీనివాస్ను పిలిపించింది. శ్రీనివాస్ వచ్చి సీసీ కెమెరాల ద్వారా బోర్లోకి దించి ఆ పరీక్షించాడు. ఇప్పుడు అతన్ని అడిగి తెలుసుకుందాం.
ఫీల్డ్ మీద పోతుంటే ఈటీ వాళ్ళు ఫోన్ చేస్తే ఇక్కడ చూద్దామని చెప్పి ఒక ప్రాణిని కాపాడదామనే ఆలోచనతో నేను దూరం వచ్చి చూస్తే లోపల బాబు తల కిందలో పడి ఉన్నాడు, మీది కాళ్ళు కనబడుతున్నాయి. సుమారు 31 ఫీట్ల ఉన్నాడు. కాళ్ళు అయితే పైకి కనబడుతున్నాయి అంతే. ఇక అది శ్వాస ఉన్నదా తెలియదా, ఎలాంటి చలనం అయితే కనిపిస్తలేదు, చెప్పలేము ఇక అది.
ఎలాగైనా బాలుడిని రక్షించాలనే లక్ష్యంతో అధికార యంత్రాంగం శాయశక్తులా ప్రయత్నిస్తుంది. ఇంకా కావాల్సిన యంత్రాలను అన్నింటినీ తెప్పించే ప్రయత్నాలు చేస్తున్నారు. కెమెరామెన్ ఉమామహేశ్వరరావుతో క్రాంతి కుమార్, ETV news, Medak.